సముద్రమథనం తరువాత ప్రపంచం క్రమంగా ప్రశాంతమవుతుండగా, శివుడి భక్తుడైన వాసుకి నాగరాజు తన అంతరంగంలో ఒక వింత తపనతో మహాదేవుని దర్శించడానికి బయల్దేరాడు. సముద్రమథనంలో తాడుగా ఉపయోగించబడినప్పుడు అతని శరీరం గాయపడింది. కాని అతని హృదయం మాత్రం మహాదేవునిపై ప్రేమతో నిండిపోయింది. శివుడు హలాహల విషాన్ని తాగిన తరువాత పార్వతీదేవి ఆయన గొంతును ఆపి సృష్టిని కాపాడిన ఘన దృశ్యం వాసుకి చూసి మంత్రముగ్ధుడయ్యాడు. ఆయన కోసం నేను ఏం చేయగలను అనే ఆలోచనే అతని మనసులో నిండిపోయింది. అప్పుడు వాసుకి శివుడి ముందు నమస్కరిస్తూ అన్నాడు, ప్రభో, మీరు లోకాన్ని రక్షించారు. మీ శక్తి సృష్టి రక్షణ కోసం ఎలా పనిచేస్తుందో నేను చూశాను. నేను మీ సేవలో ఉండాలని, మీ శక్తికి ప్రతీకగా నిలవాలని కోరుకుంటున్నాను. మీరు అనుమతిస్తే నేను మీ మెడలో నిత్యస్థానం పొందాలని ఆశిస్తున్నాను. వాసుకి యొక్క భక్తిని చూసి శివుడు మృదువుగా చిరునవ్వాడు. అది సాధారణ చిరునవ్వు కాదు. ఆ చిరునవ్వులో కరుణ. వాసుకి అంటూ శివుడు గంభీరంగా పలికాడు, నీ హృదయం నా భక్తికి ప్రతిరూపం. నీవు భయానికి సూచికవు. కాని నా దగ్గర నీవు భక్తి, శక్తి, ధైర్యానికి ప్రతీకవు. వాసుని తన మెడలో అలంకారంలా ధరించిన క్షణంలో ప్రపంచానికి ఒక సందేశం వెళ్ళింది. శివుడు భయాన్ని జయించిన దేవుడు, పాము వంటి భీకర శక్తిని కూడా తనలో సమతుల్యం చేసుకునే శాంతస్వరూపుడు. ఆ రోజు నుండి వాసుకి నీలకంఠుని మెడలో శాశ్వత స్థానం పొందాడు. అది శిక్ష కాదు, అలంకారం కాదు. అది ఒక భక్తుడికి లభించిన అత్యున్నత గౌరవం. మహాదేవుడికి లొంగిపోయిన భక్తి శివుని కరుణతో కలిసినప్పుడు దేవుని మెడనే తన శాశ్వత నివాసంగా మార్చుకున్న కథ అదే వాసుకి కథ. నిజమైన భక్తితో హృదయం నిండితే చిన్నవాళ్లమైన మనకైనా దైవం ఊహించని స్థానమిచ్చి మన సమర్పణను తన కరుణతో వెలుగుగా మారుస్తుంది. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.